కార్తిక్ గాడు సంజనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా శ్రీమంతం చేయలేదు.
ఏమంటావు?
సెకండ్ ప్రెగ్నెన్సీ శ్రీమంతం చేయలేదు. చేస్తా అనుకున్నాడంట, కానీ చేసే మూమెంట్ డెలివరీ అయిపోయింది.
శ్రీమంతం.
డుగ్గు గాడు కొంచెం తొందర ఎక్కువ కదా, కార్తిక్ లాగా పుట్టేసిండు, మాకు సంబంధం లేదు.
To my dude. నేను ఏడు నెల్లాకే బయటికి తన్నుకు వచ్చారు. This is my attitude.
మళ్ళీ డెలివరీ టైంలో మళ్ళీ అప్పు చేయాలి, మళ్ళీ టైంకి ఓవర్ ఇయ్యరు, అంత ప్రాబ్లం ఎందుకని చెప్పి శ్రీమంతం క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా.
పెళ్ళి అయింది, ఇంకా శ్రీమంతం కూడా అన్ననే చేస్తాడు, ఇంకా హ్యాపీ మూమెంట్ కదా అని చెప్పి.
నీరై కరిగిందా నీ ఎదలో ఆనలుపు.
కానీ చేయొచ్చు, అట్లా ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు, ఎవరైనా
ఎవరైనా చేయొచ్చు కదా.
అన్నవే కదా అన్న,
చేయొచ్చు.
అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు.
శ్రీమంతం నువ్వే చేయాలి అన్న, నేను ఒప్పుకోలేదు.
తప్పకుండా తప్పకుండా చేస్తా.
నువ్వు ఉన్నావు కదా అన్న.
అడిగారు, చేద్దాం ఖచ్చితంగా, మాటిస్తున్నా, మా అమ్మ సాక్షి చేస్తున్నా.
రక్షాబంధముగా నీ తోడై నడుపు.
So guys, welcome back Gully Pori.
Welcome back to our channel Gully Poris.
So guys, matter ఏంటంటే మేము కార్తిక్ గారు డీజే కార్తిక్ వాళ్ళ ఇంటికి వచ్చినాం, వాళ్ళ ఇంటికి వచ్చినాం, సంజన వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఆ బాయ్ నమస్తే అంటున్నా.
దొరికిన టీ షర్ట్లన్నీ పట్టుకొని పోదాం అనుకుంటున్నాం.
దొంగతనం చేయడానికి రాలేము. సో మ్యాటర్ ఏంటంటే
వీళ్ళు తెల్ల కనిపించడానికి లైట్ పెట్టారు గైస్.
దొంగతనం ఉంటుంది. సో గైస్, మ్యాటర్ ఏంటంటే కార్తిక్ గాడు సంజనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా శ్రీమంతం చేయలేదు.
ఏమంటావు?
సెకండ్ ప్రెగ్నెన్సీ శ్రీమంతం చేయలేదు. చేస్తా అనుకున్నాడంట, కానీ చేసే మూమెంట్ డెలివరీ అయిపోయింది.
శ్రీమంతం.
డుగ్గు గాడు కొంచెం తొందర ఎక్కువ కదా, కార్తిక్ లాగా పుట్టేసిండు, మాకు సంబంధం లేదు.
To my dude. నేను ఏడు నెల్లాకే బయటికి తన్నుకు వచ్చారు. This is my attitude.
So దాని తర్వాత మ్యాటర్ ఏంటంటే ఈసారి చేసుకుంటా మొన్న నేను ఇంటికి వచ్చినప్పుడు అడిగింది అనమాట, అట్లా డ్రీమ్ ఉంటుంది అక్క అన్నది. మళ్ళీ ఆపేసింది. కార్తిక్ గారు అనుకుంటాడో మళ్ళీ కార్తిక్ నేను చేయలేమేమో అని ఫీల్ అవుతాడేమో, వాళ్ళ ఆయన ఇబ్బంది పెట్టలేక అట్లా చెప్పింది అనమాట.
అంటే వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి.
అదే ప్రియాంక సిగ్గు లేకుండా ఏమన్నా
ఏ ఏమన్నా
అట్లేం
శ్రీమంతం ఇది
చేసే
లేదు, చేస్తావే ఇంట్లోకి వెళ్ళి పోతావా అని అంటాను నేను.
నీ వల్లే వచ్చింది, అంత లేదు, ఇది నీ వల్లే వచ్చింది.
డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లో పోయి కేసు పెడుతుంది చేయలేదని.
ఏమన్నా
సో అదే గైస్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు వెళ్ళి సంజన అడుగుదాం, కార్తిక్ గారిని అడుగుదాం, ఎందుకు చెయ్యలేవు, ఎందుకు పరిస్థితులు బాగాలేవని ఆడు మొన్న కూడా అన్నాడు.
ఎందుకు కక్క బువ్వ పెట్టట్లేదు?
సిచ్యువేషన్స్ అన్నీ మనకు అనుకూలంగా ఉండవు కదా అక్క అని వాడు అన్నాడు. కానీ సంజన ఫీలింగ్ కూడా తెలుసుకోవాలి కదా గైస్.
సరే సరే చూపి. అప్పటి నుంచి చాలా ట్రై చేసింది.
సో గైస్ మీ అందరికి చూపిద్దాం అనుకున్నా, నాకు వచ్చింది, కానీ అందరికి చూపించుకోవడం ఎందుకని చెప్పి చూపించుకోలేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే అల్మార్ మీద మా కార్తీక దొబ్బేసాను
దొరికింది కార్తిక్ గాడికి వచ్చిందని దొంగ ఫిక్స్ అయింది గైస్. దొబ్బేద్దాం అనుకుంటుంది దొంగ మొహంది, దొంగ దా నడు పోయి,
యాస్. అక్క నాకు ఇది రావాలంటే ఏం చేయాలి అక్క?
నువ్వు బాగా కష్టపడాలిరా, నువ్వు కూడా జాడించి తన్నుకో.
అక్క నేను రోజు కష్టపడుతున్నానే.
ఆ కష్టం కాదు, ఇది వీడియోలు కష్టం పడాలి, బాగా రీల్స్ చేయాలి, అది వేరే ఉంటుంది.
ఏ రీల్స్
అరే ఇప్పుడు రీల్స్ ఆన్
నేను ఇలా కాదు ఇటు రారా, ఇతను కేసీఆర్ అనుకో, లైక్ రేవంత్ రెడ్డి అనుకో, ఇలా అంట.
ఏం వద్దు బాగా నేను నాకు ఇస్తుంది అనుకున్నాక
అరే ఇగో ఇగో
ప్లీజ్. సో గైస్, ఫస్ట్ అయితే సంజనతో కొంచెం మాట్లాడాలి, కొంచెం దగ్గర రావ కెమెరా మ్యాన్ వచ్చేసి ప్లీజ్. సంజన కార్తీక్ గారితో ఒక తర్వాత మాట్లాడతా, రిషన్ వచ్చిన తర్వాత మాట్లాడతా, నీతో కొంచెం మాట్లాడాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని మూడ్ ఆఫ్లో ఉన్నా సరే స్కెచ్ గీసి నీకోసం ప్రీ ప్లాన్ వచ్చినాం అనమాట.
స్కెచ్కి
ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు అన్నావు అక్క ఇట్లా చేసుకోవాలని ఉండే, బట్ అవ్వలేదు, వీడు పుట్టేసిండు తొందరపడి, తొందర నెల తక్కువ అంటే నెల ఎక్కువ నెల తక్కువ తెలియదు, నెల ముందు పుట్టేసిండు వీడు.
నెల తక్కువ. నెల ముందు పుట్టేసిండు.
ఎందుకు పుట్టినావురా మీ అమ్మకి శ్రీమంతం చేసుకోవాలని డ్రీమ్ ఉండే
8 మంత్స్. 8 మంత్స్‌లో అంటే కంప్లీట్ కాలే.
అది ఎలా చూస్తున్నాడు తెలుసా, ఎవడరా నువ్వు మా ఇంటికి ఖాళీగా ఒప్పుకొని వచ్చి చేతిలో అని అనుకుంటున్నాడు.
వాటర్ సో మళ్ళీ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ కదా, మరి ఇప్పుడు సడన్గా వచ్చేసింది, అనుకున్నా అనుకోకుండా వచ్చేసింది, వచ్చేసినట్టే కదా.
కాదు ఏమో
మరి ఇప్పుడు ఏం ప్లాన్స్ లేవా?
ప్లాన్స్ అంటే అనుకున్నా. కానీ
ఆనందం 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 అంటే అర్థం ఈనాడే తెలిసింది.
ఇప్పుడు సిట్యుయేషన్ కొంచెం మంచిగా తక్కువ.
చూసుకోవడం వీడికే ఖర్చులు ఎక్కువ, వీడికి హెల్త్ బాగాలేకుండా సడన్గా కావాలి, ముందే చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఎట్లుంటుంది అంటే టార్చర్ ఉంటుంది గైస్.
ఆ! ఇంకొకటి ఈసారి మేము ఫిక్స్ కాలే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీని పెట్టాలని. కానీ ఉంచాల్సొస్తుంది.
మరి ఫస్ట్ సారి వేసుకోలే కదా, సెకండ్ సారి కూడా అన్న ఆ థాట్ ఉందా లేదా? చేయాలనుకుంటే ఎట్లా చేసుకుందాం అనుకుంటున్నావు మాకు తెలుసుకోవాలని.
శ్రీమంతం అంటే కేక్ కట్ చేస్తారు.
నువ్వు చేసుకునే
కేకా?
నేను ఉయ్యాల
శ్రీమంతాలు కాదు
బర్త్‌డేనా?
వండ, నీకు డైపర్ వేసి ఉయ్యాల వండ పెడతారు, అదే శ్రీమంతం అంటే.
ఏ నాకు కావాలి నాకు.
చెప్పే ఏమనుకుంటున్నావు?
ఈసారి రిషి అన్న చేతుల మీద పెళ్ళైనట్టు శ్రీమంతం కూడా అయిపోతే.
ఓ
ఆనందం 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 అంటే అర్థం ఈనాడే తెలిసింది.
పిలుదాం అంటే ఏడున్నావు రిషి? ఎక్కడున్నావు? అర్జెంటుగా కార్తీక్ వాళ్ళ ఇంటికి రావా, కొంచెం పని ఉంది. సంజన కొంచెం ఒంట్లో బాగాలేదు, ఒకసారి అన్నం రమ్మను అని అడుగుతుంది. కార్తీక్ గారు కూడా వస్తుండంట. అందే ఎంత టైం పడుతుంది నీకు?
అన్న, తొందరగా రా అన్న.
రిషి నేను కూడా
స్పీడ్గా ఎమర్జెన్సీ, నువ్వు స్పీడ్గా రా చెప్తాను, నువ్వు తొందరగా రా, తొందరగా వచ్చి నాకు మాట్లాడదాం అంతే.
అబ్బా వాడు ఏమైందిరా ఏమైందిరా అంటున్నా.
అట్లా కట్ చేయాలి.
నెక్స్ట్ సంజన మీద పెద్ద ప్రాంక్ ప్లాన్ చేయొచ్చు.
ఎందుకురా నా ఫ్రెండ్ అట్లా
సంజన మీద పెద్ద ప్రాంక్ ఆడు వచ్చినాక నెక్స్ట్ ఏంటో కార్తిక్ గారు వాడు వచ్చాక కార్తిక్ గారిని అడుగుతాం. కార్తిక్ గారు కూడా కొన్ని క్వశ్చన్లు అడగాలి, వాడు రాగానే కెమెరా పెడతాం.
ఏమైంది భయ్?
ఏమైందిరా
జారే జారే జారే
మాట్లాడదామని పిలిచినాం గాయస్.
మరి వీడియో ఉందని చెప్పొచ్చు.
టెన్షన్ టెన్షన్ వచ్చిర్రు కదా. నువ్వు వీడియో ఉందంటే రావు రా, నువ్వు ఉన్న మూడు వెళ్తున్నాను.
కొట్టు కొట్టు.
ఇందాక గుండె ఆపేసి ఒకటేసారి
డోర్ పెట్టు.
నీకు తెలుసా, మమ్మీ డాడీ అనలే, అత్త అన్నాడు నన్ను.
నాకేం అర్థమవుతలే, షాక్లు ఉండిపోయినా అసలు.
నీ కాల్ మీ
అదే
అత్త అట్లా పక్కకు పో అన్నాడు.
అత్త.
గుద్దుతా గుద్దుతా
అరే కార్తీక్ తమ్ముడు ఇటు రారా, నన్ను అత్త అని పిలిచాడు.
అత్త నిదని ఏమని ఇదని అత్త కాదురా అనేది.
కాదు.
నీ వాళ్ళ బిడ్డ తీస్తుందంటేనే అత్త రా, లేకపోతే అసలు కాదురా.
ఒరే ఒరే
వాళ్ళ బిడ్డ తీస్తే అడుగు.
ఏమైంది మమ్మ?
అక్కనే మాట్లాడుతుంది.
ఎందుకు మాట్లాడాలి? మాట్లాడు.
ఏందిరా?
కాదు కాదు రిషి, రిషి లాస్ట్ టైము శ్రీమంతం చేసుకుందాం
ఇది బట్టలు పిండేసుకొని లేదు మాకు బయట ఏంది.
కూర్చో అక్క ఇట్లా.
అనుకునేసరికి సడన్ గా ఇట్లా అయిపోయింది, డెలివరీ అయిపోయింది. సెకండ్ ప్రెగ్నెన్సీ అన్నా చేసుకుంటావా లేదా అని అడిగితే ఏమో చెప్తా అన్నది. అందుకే అర్జెంట్ అర్జెంట్ అని ఫోన్ చెప్పేసాను.
చెప్పు ఏమైంది?
చెప్పు.
చెప్పాలా మామ?
చెప్పు.
ఆడికేం తెలుసు?
నాకు నా ముఖం చూసి నేను చెప్పి పిచ్చినట్టు అయిపోయింది అన్న.
అరే ఎందుకురా, అరే ఎందుకు
ఇప్పుడు లేదు అన్న, ఇగో క్లారిటీ చెప్పాను.
కాదు నాకు ఏం అర్థమైతుంది ఫస్ట్ క్లారిటీ. ఏ ఆగు, ఆగు. చెప్పేంది?
కాదు మళ్ళీ నువ్వు తిడతావు నేను అడిగితే, అందుకనే.
తిడుకో అంటే మమ్మల్ని అడుకో, మన ఇష్టం వచ్చింది, ఇష్టం వచ్చింది తిడుకో,
నీకు వచ్చింది అడుకో, మీ అన్న కోసం అడుగుతున్నా.
మరి కాదు మళ్ళా
నువ్వు ఎందుకురా శ్రీమంతం చేయలేవు?
ఓరు నానా మీరు మ్యాటర్ చెప్పండి రా బాబు నాకు.
లేదు, ఏం తెలుసా,
ఏం అర్థమైతలేదు.
కాదు, నువ్వు శ్రీమంతం ఎందుకు చేయలేవు ఈసారి?
పైసలాగా
పైసలు ఏమన్నా ఆపేసినావా?
పైసలతోనేం పని రా నీకు?
పైసలు అంటే
పైసలు లేవా అంటే, పైసలు లేవంటే ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర ఒక 2 lakhs ఉందన్న, ఆ 2 lakhs కూడా నేను డెలివరీకి దానికి దీనికి అని చెప్పి పక్క పెట్టిన అనమాట.
అంటే సేవింగ్స్ అంటే.
ఇప్పుడు దాంతో చేసినాం అనుకో, మళ్ళీ డెలివరీ టైంలో మళ్ళీ అప్పు చేయాలి, మళ్ళీ టైంకి ఓవర్ ఇయ్యరు, అంత ప్రాబ్లం ఎందుకని చెప్పి శ్రీమంతం క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా.
ఎందుకు క్యాన్సిల్ చేస్తారా?
అంటే మాకు థాట్ అని ఇప్పుడు వద్దనా, పైసలు
అయితే సంజన ఏమన్నా అంటే
ఏం చేస్తా పిచ్చి పట్టింది
లేని ఏం చేస్తాం,
అన్న నేనేమన్నా తెలుసా,
వెనకేమన్నా?
రిషన్న చేతుల మీద లాస్ట్ టైం పెళ్లి చేసుకుంది
పెళ్ళే అయింది ఇంకా శ్రీమంతం కూడా అన్ననే చేస్తాడు, ఇంకా హ్యాపీ మూమెంట్ కదా అని చెప్పి.
నీరై కరిగిందా నీ ఎదలో ఆనలుపు.
చెయ్యు అని అడుగుతుంది.
అంటే మనం చేయొచ్చా అట్లా? నేను చేయొచ్చా? పర్లేదా?
ఎవరైనా చేయొచ్చనా పైసలు.
మామూలుగా అన్న ఎందుకు చేయలేవు
ఇప్పుడు నార్మల్గా మేమిద్దరే కాదన్నా, అట్లా
ఏ పైసలు ఆపే పైసలు
పైసలతో ఏందిరా నీకు?
కాదన్నా, నా మాట క్లారిటీగా వింటే కదా. ఇప్పుడు ఎవరైనా చేయొచ్చు, కానీ మేమిద్దరమే ఆ శ్రీమంతంలో కూర్చో. ఇప్పుడు నువ్వు బడ్జెట్ పెడుతున్నావు, బడ్జెట్ పెట్టినా లేకపోతే మొత్తం అన్ని ఫ్రీగా అనుకోవాలి, పైసలు విషయం తీయాలి ఇక్కడ మొత్తం ఫ్రీ వస్తున్నాయి మరి. కానీ చేయొచ్చు, అట్లా ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, ఎవరైనా
ఎవరైనా చేయొచ్చు కదా.
అన్నవే కదా అన్న.
చేయొచ్చు.
అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు.
అన్నావే కదా అన్న.
నీ కొడుకు చాలా అదృష్టవంతుడు.
అరే చూపిరా, అరే చూపిరా ఒకసారి సీన్.
నా చేతులతో డైపర్ వేయించుకుంటున్నా మా అమ్మ.
అరే తమ్ముళ్ళు కూడా పెట్టరా.
ఎంత తృప్తి సంతోషపడుతున్నావు రే దుగ్గు.
సంతోషాలే గుప్పెట్లు పట్టి దాచేద్దాం.
సరే చెప్పు.
ఇప్పుడు ఏంది? ఇప్పుడు నేను
నేను అడుగుతున్నా, నేను ప్రియ కలిపి అడుగుతున్నాం, సంజనాకి శ్రీమంతం నీ తరపు నీ చేతుల మీద చేస్తే
చేస్తా, అది మ్యాటర్ కాదు, కానీ చేయొచ్చా నేను అంటున్నా.
నాకేమి తెలియదు. వాళ్ళ మమ్మీ వాళ్ళ వీళ్ళ మమ్మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు
చెయ్యొచ్చు.
అంటే మళ్ళీ మీ
చెయ్యొచ్చు అన్న,
చేయొచ్చు.
ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో కదరా.
ఫ్యామిలీ అందరినీ పిలుద్దాం కావాలంటే, అందరినీ పిలిచి మస్తు గ్రాండ్
సరే.
లైవ్ పెడతాం ఇన్స్టాలో, యూట్యూబ్లో
చేసుకో మంచిగా.
ఇక నువ్వు వీళ్ళు ఎట్లా వీళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి వాళ్ళు ఎంత పెద్ద ఫంక్షన్ చేసినట్టు నేను ఏ వీడియో చూడలేను.
లైవ్ పెడతాం.
ఇది పెద్ద ఫంక్షన్ పేరు పెట్టిన ఫంక్షన్ కూడా అంత చూడలేదు.
పెళ్ళి నువ్వే చేసినావు, ఇప్పుడు శ్రీమంతం నువ్వే చేయాలన్న, నేను ఒప్పుకోలేను.
అల్లరల్లరి చేసి
అన్న ఓపెన్ చెప్పాలంటే మాకేం చేయలేదు, 2 సంవత్సరాల నుంచి మాకు ఒక్కటి చేయలేదు, మాకు ఏదో ఒకటి చేసి నాకు చేసాను.
అరే వాళ్ళని అడుగుతున్నా, వాడు బెదిరిస్తున్నాడు రా.
ఏ చేస్తారా నాకు హ్యాపీ. ఏ నేను చేస్తా చేస్తా చేస్తా.
అరే పిచ్చాడా.
అది ఆర్డర్ కట్టుకో, ఏదైనా కట్టుకో అంతే.
అరే బెదిరి అని ఏమని ఏ బెదిరి అని ఏమని అనుకోని దీనికోసమే కదా చేసి చేస్తా.
ఓకే కానీ వాడు ఏమాడు తెలుసా అన్న, 2 సంవత్సరాల నుంచి నాకు ఇంకా నా కోసం ఏం చేయాలి ఇప్పుడు అంటున్నాను నేను అంటే నీకు అర్థమైతలేను.
పెళ్లి చేయాలరా నీకు, పెళ్లి చేయాలి, నీకు బండి ఇప్పియాలి, ఏమా సరిపోయిందిరా నా జీవితం అంతా నీ దగ్గర. దీనికి ఏం చేయలేదు కదరా, దీనికైనా ఏదైనా చేస్తా.
ఇప్పుడు ఆమెకు ఒక్కటన్నా శ్రీమంతం చేసేసి చెప్తాను
హ్యాపీ ఫీల్ అవుతుంది
చేస్తా చేస్తా, అమ్మతో చేస్తా.
చెప్పు అంత.
ఇప్పుడు చేయాలి అంతే కదా. సరే ఖచ్చితంగా చేస్తా, మాటిస్తున్నా. ఎప్పుడు డేట్ ఎప్పుడు పెట్టుకుని చెప్పురు, చేసేస్తా.
ఫస్ట్
జనవరి
అది మా అన్న అంటే చూసినావా?
పంతుల్ని అడగాలి, పంతులు ఎప్పుడు ముహూర్తం మంచిగా ఉందంటే మాట్లాడాలి అని
చెప్పండి,
ఒక డేట్
చూసుకోవాలి.
ఖచ్చితంగా చేస్తున్నా, ఫిక్స్ అయిపోయి చేస్తా, సరేనా?
మంచిగా మంచిగా.
దీన్ని అడగడానికి మీరు అంత టెన్షన్ టెన్షన్గా నన్ను టెన్షన్ పెట్టి ఎందుకట్లా?
టెన్షన్ అని కాదు, అంటే నువ్వు బిజినెస్ మీటింగ్లో ఉన్నావు కదా, ఈ టైంలో పిలుస్తారు ఆడు వీడియో అంటే అని చెప్పేసి బాగా అంటే మాకు కూడా దానివల్ల రెండో థాట్ వచ్చింది.
అక్క రావడం కాదు, నన్ను ఆడికి శ్రీ అన్న వాళ్ళ రూమ్లోకి వెళ్ళి పికప్ చేసుకొని ధనా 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 నర్రా నర్రా
అరే ఏమైంది
నువ్వు
నర్రా నర్రా
నాకు ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పెడతారు మనుషులు?
ప్రెగ్నెంట్ కదా, టెన్షన్ ఉంటుంది.
కాదన్న,
భయం పెట్టేసిన
నీకు చిన్న విషయం కావచ్చు.
లాస్ట్ టైం పక్కా చేద్దాం అనుకున్నాం, 8 months కాకముందుకే డుగ్గు పుట్టిండు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే అట్లా అయింది.
అన్న. ఇవ ఫ్యాక్ట్ చెప్పాలంటే మాకు శ్రీమంతాలు లేకపోతే బర్త్డేలు కొంచెం ఫంక్షన్ ఫంక్షన్ అందరు కలిసి ఉండాలి, అందరు నన్ను చూడాలి, మా అతని ఫోటోలు ఈమెకు అవన్నీ ఇష్టం అన్న.
చాలా అంటే శ్రీమంతం అంటే నార్మల్ గాజులు వేస్తారు, అందరు వస్తారు, నార్మల్ ఎవరు రారు కదా అన్న.
లేదు తప్పకుండా తప్పకుండా చేస్తా,
నువ్వు ఉన్నావు కదా అన్న, అన్నీ చేస్తావు.
పక్కా చేస్తా, ఫిక్స్ అయిపో.
నువ్వు ఎవరు రాకపోయినా సరే నువ్వు ఉంటే శ్రీమంతం రోజంతా శ్రీమంతమే.
నేనే కాదు, నేనే చేస్తా, ఖచ్చితంగా చేస్తున్నా. ఇది ఫిక్స్, ఇంకా దీనికి వేరే ఆప్షన్ పెట్టుకోకండి.
నీ గొంతుకేమైంది? ఏడ్చినావా?
నాకు గొంతు నొప్పి వస్తుంది జర.
గొంతు పోయింది ఎందుకో, నిన్నట్టు డల్లుగున్నావు, ఏమైంది?
లే ఇది వెదర్ చేంజ్ వల్ల అట్లా. ఇది ఏమైంది?
ఇటు చూడు,
అది చూడు,
ఏ ఇటుకో ఆడగావు.
ఒకటేడి
అరే
చూడు కింద
అయ్యో అయ్యో ముఖం ఎక్స్ప్రెషన్ చూడు, ముఖం ఎక్స్ప్రెషన్ చూడు, వాడు ఎంతో భయపడ్డాడు.
क्या हुआ रे?
అత్త
డుగునావు
कहीं को रे तुम्हारे को उसके बाद जरा
ఇంకొక మాట ఇవ్వాలన్నా,
చెప్పమ్మా,
చెప్పు
చెప్పు, పర్లేదు చెప్పు.
లాస్ట్ టైం వదిలేసినట్టు నన్ను ఇప్పుడు అసలు వదిలేద్దు అన్న, నేను ఒప్పుకొని ఈసారి వదిలితే. మాట ఇవ్వన్నా, నాకు తెలియదు,
చూడు చూడు, మేము లిప్ కిస్సులు పెట్టుకుంటున్నాం.
నేనెందుకు వదులుతానే?
అంటే ఇప్పుడు ఈమె దగ్గర మిస్ అయితే నా గురించి కాదు, ఈమె దగ్గర వచ్చినా సరే అన్న నన్ను దూరం అయితే వేయొద్దు అని ఇంటెన్షన్ అన్న.
నేను చాలా మిస్ అయినా. ఈసారి కార్తీక్ని వదిలేస్తా కలిసండి నీకోసం.
వచ్చింది కూడా నీకు గుర్తుపెట్టుకో, నా గురించి రాలేడు.
ఖచ్చితంగా చెప్తున్నా.
నాకు తెలియదు నిజంగా.
ఈ నీ అమ్మ అన్న ఒకటే చెప్పింది నాకు.
ఈసారి ఏమన్నా కానీ నేను మిస్ అయ్యేదే లేదు.
ఏ నీ అమ్మ ఒకటే చెప్పింది నాకు అన్న, అరే మీ ఇద్దరు గురించి కూడా కాదురా నేను వచ్చేది, ఆ చిన్న ఉన్నాడు ఇష్టం, ఆ లైఫ్ సెటిల్ కావాలరా.
దాని గురించి నాకు టు బి ఫ్రాంక్ నాకు తెలియదు, అంటే అంత అనిపిస్తలే వీళ్ళని ఈ మధ్య చూస్తున్నా, కానీ వీని కోసం నాకు మస్తు అనిపిస్తుంది.
ఏం నాకోసమా?
నీకోసం కాదురా నాయన,
ఓకే.
డుగ్గు గాని గురించి మాత్రమే. కానీ అన్న
నిన్న నైట్ కూడా నా కళ్ళలో నీళ్ళు తిరిగిన అనమాట. వీని గురించి మాట్లాడుకున్నాం మేము ఇద్దరం.
No no
కావాలే నీకోసం అదే వచ్చింది.
డుగ్గు
వాడి కోసం చాలా
ఆగరా ఆగరా, ఏమైంది ఏమైంది మజాక్ అవుతుందా నీకు?
అమ్మో నన్ను చూస్తే భయపడుతుండే ఇందాక ఈడు.
నీ గురించి వస్తే పప్పి పెట్టు.
ముట్టు పెట్టు మామ,
మనుబాయి నువ్వు కూడా ఏమో చేసినావు అయ్యింది మా వానికి మంత్రాలు.
నేనేం చేసినా?
no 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 కొడుతుంది. ఏం రా ఏం రా అంటావు?
గ్యాప్లో గ్యాప్ కొడుతుండు.
ఈ ఆంటీ దగ్గరికి ఎందుకు పోయినావు నువ్వు అసలు? ఈ ఆంటీ దగ్గరికి ఎందుకు పోయినావు? ఓయ్
ఇగో ఈ అంకుల్ దగ్గర పోయినా అనుకో మొత్తం మార్చేస్తాడు.
డుగ్గు ముద్దు పెట్టాడు. ఏ పప్పి పప్పి పప్పి
ముట్టు పెట్టు మామ.
వదిలేయండి రే, నా వీడియోలో ఎండింగ్ చెప్పారా ప్లీజ్ గైస్. మీరు పర్సనల్కి వెళ్ళిపోయారు ఆ వీడియో అనుకోకుండా.
సో ఎనివే, అరే నీకు తలకాయ నొప్పి ఏందిరా నాయనా, నాకు వీడియో కూడా మాట్లాడిస్తారు నాకు. ఏ ఆపు, వాడు నీ పక్కన నుండి ఇంకెక్కువ చేస్తున్నాడు.
ఒర్రుతుండు.
ఏదో కాలేజ్ పోరాలు అమ్మాయిల ముందు టుర్రని పోతున్నాడు, ఆడు అట్లా నీ ముందు యాక్టింగ్ చేస్తున్నాడు కావాలని.
అన్న సౌండ్ ఏంటవా? సైలెన్సర్ సౌండ్ అంటుండు.
ఏ సైలెంట్ సైలెంట్, నువ్వేమనకండి సైలెంట్.
ఇగో పాలు పాలు పాలు
నీ దగ్గరికి వచ్చేసిండు నాడు. దా చూద్దాం, దూటాగే బంగారం, తాగు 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 బంగారం, తాగే తాగు. అరే అన్న నీ దగ్గరకు వస్తుంటే భయపడుతుండే నాయుడు. దా దా పోనీ, నిద్ర వస్తుంది అనుకుంటా అమ్మ, ఇట్లా అంటున్నావు అమ్మ. అయిపోయింది ఇక. నిద్రనా నిద్రనారా నిద్రనారా నీకు నిద్ర వచ్చినారా నిద్ర వచ్చినారా? ఒకసారి ఇయ్యను, ఒకసారి ఇయ్యను.
ప్లీజ్ నాకు చెప్పరా.
పాలిస్తలే అని కొడుతున్నాను.
ఏమైంది డాడీ?
వీడియో ఎండింగ్ చెప్పరా?
డాడీ
సో గైస్ అడిగారు చేద్దాం ఖచ్చితంగా, మాటిస్తున్నా, మా అమ్మ సాక్షి చేస్తున్నా.
రక్షాబంధముగా నీ తోడై నడుపు.
అది కాదన్న, ఇంకొక మాట ఇయ్యడం మర్చిపోయాను నువ్వు.
ఇంకేంటి ఏం కాదు చెప్పు, నీకు ఇంకేం మాట కావాలి?
ఎప్పుడు వదలొద్దని మాట ఇచ్చు.
అది మీ చేతిలో ఉంటుంది, నేనేం చెప్పను.
నువ్వు మాట, నువ్వు ప్రామిస్ నేను వేస్తా.
నేను ఎవరికి మాట్లాడలేదా? నేనేం
రిషి రిషి బాయ్ నాకు కూడా ఒక ప్రామిస్ చేయొచ్చు కదా.
అంటే అన్న ఉంటాడు ఎప్పటికీ, వదిలేస్తాడు నన్ను.
ఇట్రా రిషి.
లేదు లేదు లేదు.
రిషి నాకు కూడా ఒక ప్రామిస్ చేయొచ్చు కదా.
ఏం చెప్పు?
17 రాగానే 17 ప్రో మ్యాక్స్ కొనాలి.
ఏంది
17 రాగానే 17.
17 ప్రో మ్యాక్స్ ఉంటుంది
కొనలేవారా?
అక్క, నీ దగ్గర 100 కోట్లు నేను మమ్మల్ని
అరే నేను అట్లా అనలేదు.
100 కోట్లు అయితే మాకు వద్దాక, అత వద్దాక, 100 కోట్ల మ్యాటర్ వద్దాక మాకు.
నేనేమన్నా అంటే ఒరే నీ కొడుకు నా కూతురు చేసుకుంటే ఇస్తా అన్న.
సరే అవన్నీ కానీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు?
నేనా? సారీ పెళ్ళి చేసుకో.
నీకు ఒక మంచి లవర్.
మరి కొడుకు ఎట్లా ఉడతాడు?
ఒక నిమిషం,
గాల్లో ఉడతాడా?
తలకాయ నొప్పిందిరా నాయన నాకు నిజంగా.
అది
చెప్పు చెప్పు.
నిజం చెప్తున్నా. సరే, నీకు ఒక మంచి అబ్బాయిని లవ్ చేయి.
ఛీ, నేను చేయను.
ఎందుకే?
అబ్బాయిలు మంచోళ్ళు కాదు.
అమ్మాయిని చేయి, అమ్మాయిని చేయమని.
ఎందుకు మంచోళ్ళు కాదు?
మిమ్మల్ని చూస్తున్నా కదా.
మేము మంచోళ్ళం కాదా? నా అంత మంచోడిని ఈ దునియా మొత్తంలో తీసుకురా.
అది అబ్బాయిలే.
సర్లే కానీ ప్రియా, నీకు ఒక మంచి లవర్ని చూస్తా, ఖచ్చితంగా చూస్తా.
అప్పుడప్పుడు మరి. ఒక అబ్బాయిని చూపిమన్నావు కదా, చూపిస్తా.
లవ్ చేస్తున్నావా?
చూపిస్తా చూడు ఇప్పుడు పో.
లవ్ చేస్తున్నావా?
చూపిస్తుంది ఆ కొరియా వాడిని చూపిస్తుంది మనకెందుకు.
నీ అమ్మ. సర్లే చలో.
So guys, do like, share and subscribe to Gully Poris.
Love you all.
Priya talks, Priya talks free promotion.
ఎవరకను అసలు, ఎవరకను వీడికి వచ్చినావు అర్థమైతలే అసలు.
నేను మీ.